హలో అందరికీ, ఏం టిఫిన్ తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లల్లాగా నేను కూడా maggie చేసుకున్నా. ఎందుకో చెప్పమంటారా? పొంగనాలు తిన్నా ఏం తిన్నా అన్నీ చల్లారిపోతున్నాయి. బయట అయితే ఎందుకో మోడంగా ఉంది బాగా, ఎండ రాలేదు అసలు. నార్మల్గా అయితే ఈ chaibasalo ఇప్పుడు నుంచి టెంపరేచర్స్ తగ్గిపోతాయి, కానీ సెవెన్ దాటిన తర్వాత ఎయిట్, కనీసం నైన్ కన్నా ఎండ వస్తుంది. ఈరోజు ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా ఎండలో కూర్చునే కూడా లేదు. డోర్లు అన్నీ మూసుకొని బెడ్షీట్ కప్పుకొని బెడ్రూమ్లో కూర్చొని maggie తింటున్నా.
maggie తింటున్నా.
యాక్చువల్గా పెద్దగా ప్రిఫర్ చేయను, కానీ ఎందుకో వేడివేడిగా తినాలనిపిస్తుంది నాకు. అయితే ఇడ్లీ సాంబార్ లేకపోతే maggie.
పెద్దది.
ఇడ్లీ సాంబారు అప్పటికప్పుడు అవ్వదు కదా, maggie అయితే ఇన్స్టెంట్గా చేసేసుకున్నాయి, పాముల్లాగా వస్తూనే ఉన్నాయి. <laughs> బాగానే ఉంది, అందుకే పిల్లలు ఇంత ఇష్టంగా తింటారేమో. బాయ్ మరి.